రేపు సోమవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున మీరు దీపంలో ఇది ఒక్కటి గనక వేసి వెలిగించినట్లయితే ఆ శివుని పటం ముందల మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ శివానుగ్రహంతో మీ జీవితం అనేది అలాగే మీ జాతకం కూడా మారిపోయి మీరు అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ కష్టాలు, దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారటానికి, తిరుగులేని రాజయోగం పట్టి మీకు డబ్బు రావటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీపం ఏంటంటే మన జీవితానికి వెలుగు చూపిస్తుంది. దీపము ఎలాగైతే మనకు గదిలో పెట్టినప్పుడు ఇల్లంతా, ఆ గది అంతా కూడా కాంతితో ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో, అలాగే మన జీవితంలో కూడా మనకున్నటువంటి జాతకంలో దోషాలను, మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ దీపపు వెలుగుల్లో మాడి మసైపోయి మనకు సంతోషాన్ని, అంటే ఎలాగైతే వెలుగైతే వస్తుందో అలాగే మనకు సంతోషాలను తెచ్చిపెట్టడానికి దీపం అనేది అంత శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. అందులో పరమేశ్వరుడు అంటే బోలాశంకరుడు అండి. ఎవరైతే శివభక్తులు ఉంటారో, ఎవరైతే ఆ పరమేశ్వరుడిని నమ్ముతారో ఇక వాళ్ళ జీవితం మారిపోయినట్లేనండి. కాస్తో కూస్తో కష్టాలు వస్తాయి మొదట్లో, కానీ మీరు శివుడిని గనక గట్టిగా నమ్మి ఏదైనా సరే నాయన నువ్వేం చేస్తావో చెయ్యి, ఇక నీదే భారం, ఇక మంచైనా చెడైనా మేము ఇంక మాకేం వద్దు, మేమేం ఆలోచించము, మా జీవితం మొత్తం నీ చేతుల్లో పెట్టేస్తున్నాము. అంటే ఇన్నాళ్ళ నుంచి ఏం జరిగిందో మాకు తెలియదు, ఇక నుంచి అంటే మనం అనుకున్నది చూడండి, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిద్ది. అలాగే ఆ శివానుగ్రహంతో జరగాల్సిందే ఏదైనా సరే. మనమేముందండి, ఒట్టి మనుషులు మాత్రమే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అలాంటిది మన జీవితంలో వచ్చేది మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఆ తండ్రికి తెలియకుండానే వస్తున్నాయా, అన్నీ ఆ తండ్రి అనుగ్రహంతో వచ్చేయనమాట. ఏ తండ్రి అయినా సరే బిడ్డల్ని ఇబ్బంది పెట్టాలి, కష్టపెట్టాలని అనుకోడు. కానీ ఒక్కొక్క దాని ద్వారా ఒక్కొక్క గుణపాఠం నేర్చుకోవటానికి, అలాగే ఇంకా పెద్ద పెద్ద పెను ప్రమాదాల నుంచి మనకంతటితో ఆ సమస్యలను తప్పించేటట్లుగా ఆ తండ్రి మనల్ని కాపాడుతూ ఉంటున్నాడు అనమాట. మనం చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో, పూర్తిగా నమ్మకంతో ఆ తండ్రి మీద భారం వదిలేయటం. ఇలా ఆ తండ్రికి ఏంటంటే చేతులు జోడించి వేడుకొని ఎప్పటికప్పుడు కాపాడమని అడగటం. లోకాన్ని అంటే ఎన్నో రకాలైనటువంటి నోరు లేని పక్షులు, మూగజీవులు, అలాగే ఎంతమందో బాధలు పడేవాళ్ళు, కొంతమంది అనాథలు, పేదవాళ్ళు, వృద్ధులు, ముసలి వాళ్ళు, ఇలా చాలామంది ఉంటారు. అందరూ బాగుండాలయ్యా అని చెప్పి మనం కోరుకున్నప్పుడు ఆ తండ్రి మన బాగును కోరుకుంటాడనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు శివుడి దగ్గర దీపం వెలిగించినప్పుడు రేపు ప్రత్యేకంగా సోమవారం రోజున శివుడి ముందల ఇలా చేయండి, దీపంలో ఇది వేయండి. ఇలా వేయటం వలన మీ జాతకం మారిపోతుంది. ముందు మొట్టమొదటిసారిగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలనేవి తొలగిపోయి మీ సుడి తిరుగుతుందనమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. రేపు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా వాకిలి కడిగేసి ముగ్గు వేసుకోండి. తర్వాత మీరేంటంటే ఇంటి లోపల కూడా కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి నీటిని ఆ నీటితోటి ప్రతి మూల మూలల మంచాల కింద మూలల్లో ప్రతి గది గదిలో కూడా తుడవండి. అలా తుడిచేసి మీరు ఇంకా పసుపు నీటిని కూడా చల్లండి. పసుపు నీటిని మనం ఎప్పుడైతే చల్లుతామో ఇల్లు ఇంకా శుద్ధి అవుతుందన్నమాట. ఏదన్నా కంటికి కనిపించని కారాత్మక శక్తులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి బయటికి. కాబట్టి పసుపు నీటిని కూడా చల్లుకోండి. ఇక అలా చేసేసిన తర్వాత మీరు చక్కగా స్నానం చేయండి. సోమవారం రోజున ఎవరైనా సరేనండి మీరు అంటే టిఫిన్ కానీ భోజనం కానీ చేయకుండా ఉదయాన్నే తలంటు స్నానం చేస్తే చాలా మంచిది. అసలు భోజనం చేసిన తర్వాత సోమవారం తలంటు స్నానం చేయకూడదు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారేమోనని అన్నీ చెప్తున్నామన్నమాట. కాబట్టి భోజనం చేసిన తర్వాత తలంటు స్నానం సోమవారం రోజున చేస్తే కోటి దీపాలు ఆర్పినంత పాపం అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయొద్దు, ఉదయాన్నే చేసేసేయండి. అలా చేసిన తర్వాత శివపార్వతుల యొక్క పటానికి చక్కగా గంధము కుంకుమలతో అలంకరణ చేయండి. శివుడి పటానికి గంధము ఒక్కటి మాత్రమే ధరించండి, కుంకుమ అవసరం లేదు. ఎందుకంటే శివుడు ఎప్పుడూ కూడా ధ్యానంలో ఉంటాడనమాట. అంటే కుంకుమ ఏంటంటే వేడి వేడి అంటే ఆ వేడికి ఎప్పుడైతే నుదుటిన కుంకుమ అయితే పెడతారో శివునికి ఏంటంటే మూడవ నేత్రం ఉంటుందన్నమాట ఆ స్థానంలో. అలా పెట్టినప్పుడు ఏంటంటే శివుడి యొక్క ధ్యానానికి భంగం కలిగి శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. అంటే శివుడికి విపరీతమైన కోపం వస్తుందన్నమాట. కాబట్టి మీరేంటంటే చక్కగా ఇలా చేసేసేయండి. గంధం ఒక్కటి ధరించండి. పార్వతీదేవి పటానికి గంధము కుంకుమ అలాగే పూలతోటి అలంకరణ చేయండి. అలాగే శివుడికి గన్నేరు పువ్వులు అంటే చాలా ఇష్టం అన్నమాట. అలా గన్నేరు పువ్వులతో అలంకరణ చేయండి. మీకు దగ్గరలో శివాలయం ఉందనుకోండి, చక్కగా శివాలయానికి వెళ్ళండి. శివాలయం దగ్గర మామూలుగా శివలింగాలు ఉంటాయి కదండి, ఆ శివలింగానికి పంచదారతో కానివ్వండి, పంచదార నీటితో కానివ్వండి, పాలతో కానివ్వండి, లేదంటే మామూలుగా ఒక చెంబుడు నీటితోనైనా సరే ఆ శివలింగానికి చక్కగా అభిషేకం చేయండి. అభిషేకం చేసేసి పసుపు కుంకుమలు చల్లి పూలతో అంటే పుష్పాలు ఏదన్నా సమర్పించి మీకు తమలపాకు తీసుకొని మారేడు దళం ఉంటుంది కదండి, ఆ మారేడు దళం పెట్టి అక్కడ మట్టి ప్రమిదలో మీరు దీపం వెలిగించినట్లయితే ఎంత పుణ్యం వస్తుందోనండి. అసలు దోషాలన్నీ కూడా ఇట్టే మాయమైపోతాయి అన్నమాట. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు, పొంగిపోతాడు. మీరు అభిషేకం చేస్తే ఎంత పొంగిపోతాడు ఆ తండ్రి, పులకరించిపోతాడనమాట. అలా చేసేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు కానీ మీకు శక్తి ఉందనుకోండి 108 సార్లు చెప్పుకోండి. ఎంత పుణ్యము, ఎంత మనశ్శాంతి, ఎంత కలిసి వస్తుందో ఒకసారి మీరు చేసి చూడండి. అలా దగ్గరలో ఉంటే అలా చేయండి, లేదంటే మామూలుగా ఇంట్లోనైనా చేసేసుకోవచ్చు అనమాట. అలాగా ఇంట్లో దీపారాధన చేసుకుంటారు కదా. రేపు ఏంటంటే సోమవారం రోజున ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఉన్నారండి. శివపార్వతులకి అంటే శివభక్తులు పూజ చేసేవాళ్ళు సోమవారం రోజున ఒంటిపూట భోజనం చేస్తే ఎంత మంచిదండి, ఎంత పుణ్యం వస్తుందో, ఎంత ఆరోగ్యం వస్తుందో, ఎంత మంచిదండి. ఉపవాసం వలన ఆరోగ్యం అనేది ఎంతో మెరుగుపడుతుందన్నమాట. కాకపోతే ఉండలేక తింటా ఉంటారు, కానీ అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉంటే వాళ్ళు వద్దులే కానివ్వండి. అంత ఆరోగ్యం బాగుందనుకున్న వాళ్ళు ఉపవాసం ఒక్క పూట ఉండి చూడండి, మీ ఆరోగ్యం ఎంత రెట్టింపు అవుతుందో, ఎంత మంచిదంటే ఉపవాసం ఎన్ని రకాలైనటువంటి రోగాల నుంచి బయటపడవచ్చు అనమాట. కాబట్టి అలా చేసేసేయండి. ఇక దీపారాధన చేసుకుంటారు కదా, దీపారాధన చేసినప్పుడు తమలపాకు, అలాగే మీకు మారేడు దళం దొరికితే తమలపాకు మీద మారేడు దళం పెట్టి కాస్తంత పసుపు కుంకుమ చల్లి మీరు మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసేసి దీపం వెలిగించండి. వెలిగించేసిన తర్వాత మీరేంటంటే ఆ కాలేటటువంటి దీపంలో ఇక్కడ మనం వీడియోలో చూపిస్తామండి, వాము ఉంటుంది కదా, మనకి వంటగదిలో దొరుకుతుంది, సుగంధ ద్రవ్యాల్లో ఒకటి, మనం వంటల్లో వాడుకుంటూ ఉంటాము వాము. ఆ వామును ఒక చిటికెడు ఆ దీపంలో వెలిగేటప్పుడు నూనెలో వేయాలన్నమాట. అలా వేయటం వలన మీరు వాము వేసి గనక దీపం వెలిగించినట్లయితే ఆ దీపం ఎంతో శక్తివంతంగా మారుతుంది. వాము వేసి దీపం వెలిగించటం వలన మనకు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వాము వేసి దీపం వెలిగించటం వలన జాతకంలో మార్పులు అనేవి, అంటే జాతకంలో దోషాలు అనేవి తొలగిపోయి మనకంతా తిరుగులేని రాజయోగం పట్టడానికి ఇలా దీపంలో వాము వేయటం అనేది చాలా శక్తివంతమైందని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఒక్క చిటికెడు వాము వేయండి ఆ దీపంలో వెలిగేటప్పుడు, నూనెలో వేయాలి. అలా వేసేసి మీరు మామూలుగా దీపారాధన అంతా కొండెక్కే వరకు ఉంచేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే మన ముందు మన జాతకంలో ఉన్న దోషాలు, మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, డబ్బు పరంగా కలిసి రాకపోవటము, అంటే సంపాదించిన దానికన్నా కూడా ఖర్చులు ఎక్కువ, నీటికిలాగా వృధా అయిపోతాము, వృధా ఖర్చులు, అప్పులు చేయాల్సిన పరిస్థితి, ఇంట్లో ఎప్పుడు మనస్పర్ధలు, భార్యాభర్తలకు పడదు, ఇలా ఎన్నో చెప్పుకుంటా పోతే అలాంటివన్నిటికీ కూడా మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట సమస్యలు అనేవి. కాబట్టి ఈ దీపంలో వాము వేయటం అనేది అంత బాగా బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. వాము చూడటానికి చిన్నగా సన్నగా కనిపించిద్ది, కానీ దాని యొక్క శక్తి అనేది మామూలుది కాదండి. వాము వేసి గనక మీరు దీపారాధన చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా మాయమైపోయినట్లే, అంత బాగా పనిచేస్తుందన్నమాట. ఇలా రేపు ప్రత్యేకంగా మనకు వాము ఆకులు కూడా ఉంటాయి చూడండి, వాము చెట్టులు కూడా చాలామందికి తెలుసు, బజ్జీల్లో వాటిట్లో వాడుకుంటూ ఉంటారు, వాము ఆకులు వాడుకుంటారు, వాము వాడుకుంటారు, ప్రత్యేకంగా చక్రాలు వండుకుంటారు కదండి పిండి వంటలు, ఆ చక్రాల్లో పకోడీల్లో ఇలాంటి వాటిట్లో వామును ఉపయోగిస్తూ ఉంటారనమాట. అలాగా మీరు వాము వేసేసి దీపారాధన చేయండి. అలా చేయటం వలన పూర్తిగా మీ జాతకంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ వాము అనేది లాగేస్తుందన్నమాట. కాబట్టి ఈ వాము వేసి దీపం వెలిగించి చూడండి, మీలో వచ్చేటటువంటి మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇక తర్వాత మీరు చక్కగా ఇంట్లోనైనా కొబ్బరికాయ కొట్టుకోండి, లేకపోతే శివాలయానికి వెళ్ళైనా సరే చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరి నీళ్ళతో కూడా మీరు అభిషేకం చేయొచ్చు. ఇంకా అలా చేయటం వలన అసలు మీకు మామూలుగా ఉండదండి, తిరుగులేని రాజయోగం పడుతుందన్నమాట. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే కొబ్బరి నీరు ఏంటంటే అమృతంతో సమానం అనమాట. అమృతంతో ఆ తండ్రికి మనం అభిషేకం చేసినట్లే అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. చక్కగా అలా చేసేసి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకోండి. కష్టాలన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే దరిద్రం ఎలాగైతే నీడలాగా వెంటాడి ఉంటుందో ఆ దరిద్రం ఏంటంటే ఈ వాము వేసి దీపం వెలిగించడం వలన ఆ నీడలా ఉన్నటువంటి దరిద్రం కాలి బూడిదైపోయి అదృష్టం మన దగ్గరకు రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ శివానుగ్రహంతో మీకు తిరుగులేని రాజయోగం పడుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? రేపు దీపంలో ఏం వేసి వెలిగించాలి ఏంటి అనేది లక్ష్మీ కటాక్షం కోసం, అలాగే ఆ శివానుగ్రహం కోసం. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.